Simha rasi మే నెల 2025 సంవత్సరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడు, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి పాదపద్మాలకు మన అందరి తరపున నమస్కారాలు చేద్దాం. ఇప్పుడు మనకి ఈ యొక్క మే నెలలో సింహరాశి దూసుకెళ్ళిపోతుంది. అయితే మే 29, 2025 సంవత్సరం తర్వాత మనకి కుంభరాశిలోకి రావడం జరుగుతుంది. దానివల్ల ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా వితండవాదం చేస్తారండి. జన్మరాశిలో కేతు వస్తాడండి. ఇప్పుడు ఫోన్ కొట్టారనుకోండి, ఫోన్ ఎత్తాలన్నమాట అవతలాడు. ఎత్తలేదు అనుకోండి, పాపం ఆడు ఏ బాత్రూంలో ఉండి ఏ అడావిడిలో ఉండి ఉంటే నువ్వు ఎందుకు ఎత్తలేదు అంటే, అయ్యా నేను వాష్రూమ్లో ఉన్నానండి. అయినా సరే సాటిస్ఫై అవడు, ఎత్తాలి కదా, వాష్రూమ్లో ఉంటే ఏమైందయ్యా నువ్వు ఫోన్ ఎత్తడానికి, మాట్లాడడానికి, సమాధానం చెప్పడానికి అని. ఇలా చిన్న చిన్న విషయాలకు కూడా సింహరాశి వాళ్ళు మే నెలలో సప్తమ రాహు ప్రభావం వలన వితండవాదాలు చేస్తారు. ఇకపోతే శనండి, బుధ శని శుక్రగ్రహాలు మరి మీనరాశి సంచారం చేస్తున్నాయి కాబట్టి ఇక ప్రతి పనికి కూడా కష్టమే. ప్రతి ఏంటి వెళ్ళగానే ప్రతి పని కూడా వెంటనే అయిపోవాలనుకుంటారు, అవ్వదు. ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం. ఆలోచన బద్ధకంగా చేద్దాంలే చూద్దాంలే అనేటటువంటి ధోరణిలో ఉంటారు. ఎక్కువగా మనం కబుర్లు చెప్పుకోవాలి అనేటటువంటి మనస్తత్వం, టైము కాలయాపన చేయడం, ఈ రకంగా సింహరాశి వాళ్ళు చేయడం జరుగుతుంది. అయితే ఈ సింహరాశి వాళ్ళకి బంపర్ ఆఫర్లు ఉన్నాయండి. అదేంటంటే మీ పిల్లల చదువుల విషయంలో మీరు కోరుకున్న స్కూళ్ళల్లో సీట్లు వచ్చేసినాయి. నార్త్ కరోలినా స్కూల్ యుఎస్లోనే టాప్ స్కూల్లో మరి జాస్తి ఋషి అనేటటువంటి విద్యార్థి సింహరాశి వాళ్ళ అబ్బాయి సీట్ వచ్చిందండి. అదేవిధంగా మరి కరోనా ఈ యొక్క కరోలినాలో మరి టాప్ యూనివర్సిటీస్లో ఉన్నటువంటి స్టాన్ఫర్డ్, ఎంఐటి, యుఎస్లో ఉన్నటువంటి వివిధ స్టేట్స్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో నార్త్ కరోలినా ఉన్నటువంటి పావులూరి మంజుష గారు అమ్మాయి డాలర్ అర్షికి సీట్లు వచ్చేయడం జరిగింది. ఇదంతా ఏమిటి? సింహరాశి వాళ్ళ పిల్లల నుంచి మీ అందరికీ కూడా సంతోషం అనేటటువంటిది కలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి మరి భక్తి బాగా పెరిగిపోద్ది. ఎంతసేపు కూడా ఫోన్లు పట్టుకొని చక్కగా అందరికీ కబుర్లు చెప్పుకునేటటువంటి మీరు ఇప్పుడు దేవాలయాలు తిరుగుతూ ఉంటారు, పూజలు తిరుగుతూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. అయితే విచిత్రంగా ఏంటంటే ఈ యొక్క మే నెలలో విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కూడా ఇండియాకు వచ్చి తీర్థయాత్రలకు వెళ్ళడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం అన్నమాట.
అలాగే ఈ యొక్క కుజుడు కర్కాటక రాశిలో నీచ పట్టి ఉండడం వల్ల మీరందరికీ కూడా కోర్టు సమస్యలు, లేకపోతే పోలీస్ స్టేషన్ల సమస్యలు, లేకపోతే అప్పుల బాధలు, ఇలా ఏదో ఒక రకమైనటువంటి తలపోటు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే సుప్రీంకోర్టు సైటేషన్స్ ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్కి పెట్టకండి సంతకాలు, అలాగే మీ యొక్క చుట్టాలకి పెట్టకండి. పెడితే కనుక వాళ్ళు కట్టకపోతే సెక్యూరిటీ కనుక మీరు పెట్టిన వాళ్ళు మిమ్మల్ని పట్టుకుంటా ఉన్నారు. అయినా సరే ఈ సింహరాశి వాళ్ళు సుప్రీంకోర్టుకు కూడా భయపడకుండా, ఎవరికి భయపడకుండా సంతకాలు పెట్టారు కాబట్టి ఇప్పుడు నోటీసులన్నీ వచ్చేస్తాయన్నమాట ఈ యొక్క కుజుడు మన కర్కాటక రాశి దాటేంత వరకు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా సింహరాశి వాళ్ళ స్నేహితులకు పెళ్ళిళ్ళు అయిపోతాయి, సింహరాశి వారి పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోతాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి పండగే పండగ అనమాట. కాబట్టి అలాగే ఏమండి, మేము చదువు మధ్యలో ఆపేసామండి ఇప్పుడు, అందువల్ల పీజీ చేయాలని ఒకడు, పిహెచ్డి చేయాలని ఒకడు, ఈ రకంగా అనుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు విద్యలో రాణింపు అనేటటువంటిది వస్తుంది, అవకాశాలు మీకు వస్తాయి. చక్కగా మీరు చదవడం అనేటటువంటిది బ్రహ్మాండంగా చదువుతారు. ఇక విద్యార్థుల దగ్గరికి వద్దామండి. ఈ యొక్క సింహ రాశి వారికి మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు మీరు ఆడిందట పాడింది పాట. స్టూడెంట్స్ మంచి మార్కులు రావడం జరుగుతుంది. ఆ తర్వాత అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు గురుడు కర్కాటక రాశి సంచారం చేస్తున్నప్పుడు మీరు చదువులో కొంత వెనకబడి పడడం అనేటటువంటి జరుగుతాయి. స్టూడెంట్స్ మీరు అనవసరమైనటువంటి విషయాల్లో అన్నాల్లో హాస్టల్లో ఎలకబడిందనో బల్లి పడిందనో స్ట్రైక్ చేస్తే వెళ్ళి మీరు ప్రిన్సిపల్ సార్కి చెప్పాలి తప్ప, మీరు స్ట్రైకులు ధర్నాలు ఏబీపీపీ వాళ్ళు చేస్తున్నారు, వేరే విద్యార్థి సంఘాలు చేస్తున్నాయని కూడా మీరు రెచ్చిపోయి వెళ్ళిపోతే మీకు ప్రిన్సిపల్ సారు డెఫినెట్గా మిమ్మల్ని మీ పైన యాక్షన్ తీసుకుంటాడు. యాక్షన్ క్లియర్గా కనబడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సార్లకందరికీ కూడా మాస్టర్లకందరికీ కూడా చాలా వినయంగా ఉండండి. అప్పుడు మాత్రమే మీకు విద్య వస్తున్నప్పుడు మీకు గురుబలం తగ్గిపోయింది, టీచర్లనే ఎదిరించేటటువంటి పరిస్థితులు మీకు వస్తాయి. అందువలన గురువుల్ని కనుక ఎదిరిస్తే వాళ్ళు శాపాలు పెడతారు నాయన. అందువలన ఎట్టి పరిస్థితుల్లో చాలామంది మామూలుగా ఏదో సరదాగా వీడియో చూసుకొని మీకు నచ్చితే చూసుకోవాలి, లేకపోతే వెళ్ళిపోవాలి కదమ్మా. మరి కామెంట్స్ ఏమో పెడతా ఉంటారు. బ్యాడ్ కామెంట్స్ పెడితే ఏం చేస్తాడు గురువు? మనసు హర్ట్ అవుద్ది కదా, శాపం పెట్టేస్తాడు. పైకి చెప్పడు, నేనైతే పైకి చెప్తాను. మేమైతే మిగతా వాళ్ళంతా అమ్మ ఈ దొంగనాగుడుకు వీడు నా మీద కాంప్లైంట్ పెడుతున్నాడు, ఇదే దీని మీద కామెంట్ పెడుతున్నాడు, బ్యాడ్ కామెంట్ అని, వీడికి ఏ పని అవ్వకూడదు కాక అని లోన్ తెప్పించేస్తాడు గురువు అన్నవాడు. కాబట్టి జాగ్రత్తలైనా అలాంటివన్నీ చేయకండి, మీరు చాలా మంచోళ్ళు. ధనం విషయం బాగుంది. ఆర్మీ వాళ్ళకి లీవులు దొరుకుతాయి, పోలీసు వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, సెక్యూరిటీ గార్డులకి కోర్టుల్లో కేసులు, మీ దగ్గర సగం జీతం దొబ్బేస్తున్నటువంటి సెక్యూరిటీ ఏజెన్సీల నుంచి ఇంకా కొంచెం జీతం పెరగడం, ఇలాంటివన్నీ కూడా లాభాలు ఉంటాయి. లెదర్ వ్యాపారం, చెప్పుల వ్యాపారం, ఇవన్నీ చేస్తున్న వాళ్ళంతా కూడా బాగుంటాయి. అద్దెళ్ళల్లో ఉన్న వాళ్ళు పెద్దళ్లలోకి వచ్చేస్తారు, మిద్దెళ్ళల్లోకి వచ్చేస్తారు, ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. అండ్ స్టైల్ పెరిగిపోద్ది. మామూలుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మహేష్ బాబు లాంటి హెయిర్ క్రాఫ్ట్, ప్రభాస్ లాగా చక్కగా ఈ బాడీ బిల్డప్, ఇవన్నీ కూడా చేయడం అనేటటువంటి జరుగుతాయి. అంటే ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగిపోద్ది మీకు. కాబట్టి వాకింగ్ చూడండి, పొద్దున్న మాటలు చాలామంది చేస్తారు, ఇలా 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 ఇలా. ఇంట్లో పనులు చేయరు. ఇంట్లో పనులు చేసుకుంటే పనులు అయిపోతాయి కదా మా ఆడవాళ్ళకి మగవాళ్ళకి. పోనీ వాకింగ్ చేస్తున్నారనుకో, ఇలా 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 తిప్పుతూ వెళ్తారు 2000 సంవత్సరాలు బతికేయాలని. కాబట్టి అలాంటి ఇంట్లో పనులు చేసుకోవచ్చు చక్కగా. ఆరోగ్యం మీద శ్రద్ధ పడుద్దమ్మా. మళ్ళీ మిమ్మల్ని ఏదో అంటున్నామేమో అనుకోకండి, ఆరోగ్యం మీద శ్రద్ధ మీకు ఈ నెలలో పెరిగిపోద్ది అనమాట. కాబట్టి చేయండి ఎక్స్కర్షన్స్, ఈ యొక్క ఎక్సర్సైజ్లు, జిమ్ములు ఇవన్నీ కూడా అటో ఇటో తేలిపోవాలన్నమాట మనము జిమ్ము. ఈ విధంగా పరిహారాలు చేసుకోండి అమ్మా. పరిహారాలు ఏంటి తెలుసా మీకు? సింహరాశి వాళ్ళకి ఎవరు వచ్చాడు అక్కడ? ఎవ్వడండి బాబు వీడు రాహు అండి. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపి, అంటే ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగిపోద్ది మీకు. కాబట్టి వాకింగ్ చూడండి, పొద్దున్న మాటలు చాలామంది చేస్తారు, ఇలా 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 ఇలా. ఇంట్లో పనులు చేయరు. ఇంట్లో పనులు చేసుకుంటే పనులు అయిపోతాయి కదా మా ఆడవాళ్ళకి మగవాళ్ళకి. పోనీ వాకింగ్ చేస్తున్నారనుకో, ఇలా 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 తిప్పుతూ వెళ్తారు 2000 సంవత్సరాలు బతికేయాలని. కాబట్టి అలాంటి ఇంట్లో పనులు చేసుకోవచ్చు చక్కగా. ఆరోగ్యం మీద శ్రద్ధ పడుద్దమ్మా. మళ్ళీ మిమ్మల్ని ఏదో అంటున్నామేమో అనుకోకండి, ఆరోగ్యం మీద శ్రద్ధ మీకు ఈ నెలలో పెరిగిపోద్ది అనమాట. కాబట్టి చేయండి ఎక్స్కర్షన్స్, ఈ యొక్క ఎక్సర్సైజ్లు, జిమ్ములు ఇవన్నీ కూడా అటో ఇటో తేలిపోవాలన్నమాట మనము జిమ్ము. ఈ విధంగా పరిహారాలు చేసుకోండి అమ్మా. పరిహారాలు ఏంటి తెలుసా మీకు? సింహరాశి వాళ్ళకి ఎవరు వచ్చాడు అక్కడ? ఎవ్వడండి బాబు వీడు రాహు అండి. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. రావి చెట్టును వదలొద్దండి, నీళ్లు పోయండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు 108 సార్లు రోజుకు చేయండి. బ్రహ్మాండంగా ఉంటుంది మీ జాతకం. Shubhamastu.